అసలు ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. మీరు వైసీపీ నాయకులు, మీరు ప్రశ్నించడానికి మాట్లాడడానికి కూడా మీరు పనికిరారు అని మిమ్మల్ని పక్కన పెట్టింది మేము కాదు, ప్రజలు. సో మీరు వచ్చి బయటకు వచ్చి ఏం మాట్లాడినా, ఏం మొత్తుకున్నా, ఏం చేసినా కూడా ఈరోజు కూడా చక్రపాణి గారు, నా తమ్ముడు చక్రపాణి వైసీపీలో ఉంటూనే తెలుగుదేశం పార్టీ వాళ్ళతో మాట్లాడతాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళతో మంత్రాలు చేస్తాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర నుంచి ప్రొటెక్షన్ తీసుకుంటాడు, జనసేనకి పోవడానికి ప్రయత్నాలు చేస్తాడు లోపల లోపల. వీళ్ళు వైసీపీ నాయకుల గురించి, వైసీపీ పార్టీ గురించి ఈయనకి ఎంత ఉందనేది కూడా మా అందరికి కూడా తెలుస్తుంది. సో వీళ్ళు అధికారం లేకపోతే వీళ్ళు ఉండలేరు అన్నదమ్ముళ్ళు. అధికారంలో ఉంటేనే పనులు జరుగుతాయి వీళ్ళకి తెలుసు. అధికారంలో ఉంటేనే వీళ్ళ రియల్ ఎస్టేట్ వెంచర్లు కాపాడుకోవచ్చు. అందుకే తనకలాడుతున్నారు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక. తెలుగుదేశం పార్టీలో అటు లోకేష్ అన్న గారు కావచ్చు, మేము కావచ్చు, మిగతా నాయకులు కూడా అడ్డుకుంటున్నారు. ఇంకా మిగిలిపోయింది జనసేన, ఆడ కూడా ప్రయత్నాలు చేస్తున్నాడు. కాదని చెప్పమనండి నా తమ్ముడు చక్రపాణిని. సో వైసీపీ నాయకులు తమ్ముడు చక్రపాణి కూడా ఈరోజు మాట్లాడేది అవాస్తవాలు. ఆయనని ఎవరు టార్గెట్ చేయలేదు. నీకు అంతగా టార్గెట్ కావాలనుకుంటే మాత్రం మళ్ళీ గుర్తు చేయకండి అవన్నీ. మేమందరం కూడా అభివృద్ధి బాటలో నడుస్తున్నాము. మీరు ఏదైనా అట్లా మీరు కలెక్టర్ దగ్గరికి, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి తప్పుడు కేసులు పెడుతున్నారంటే మాత్రం డైవర్ట్ అంతా అయ్యి వాళ్ళు మీ దగ్గరికి వస్తారని చెప్పి, మీరు ప్రతిపక్ష హోదా లేకుండా ఇప్పుడు ఉన్నారు కాబట్టి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లు చేసుకోండి, వెంచర్లు చేసుకోండి. రాజకీయం గురించి మీరు మాట్లాడితే ఎవరు కూడా ఇక్కడ స్పందించరు. మిమ్మల్ని చూసి ఇంకా నవ్వుతారే తప్ప వేరేది ఉండదని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.